సో స్టార్టింగ్ అంటే మ్యారేజ్ అయిన తర్వాత మీరు అంటే నేను చూసాను చాలా ఫొటోస్ అక్కడ చూసాను. నేను రాగానే నాకు అదే పిక్చర్ కనిపించింది. చాలా అంటే చాలా బాగుంది. అంటే మీరిద్దరు కలిసి ఉన్న ఒక చిన్న పిక్చర్ చాలా రొమాంటిక్గా బాగా అనిపించింది. సో ఎప్పుడమ్మా పిక్చర్ అసలు?
అది రాధేశ్యామ్ షూటింగ్ అప్పుడు మేము యూరోప్ వెళ్ళాం. యూరోప్లో జరిగింది అప్పుడు అంతా. బాబుకి అలా ఇష్టం ప్రభాస్కి. రండి పెదబాజీ కన్నమ్మ మీకు మంచి ఫోటో షూట్ చేయాలి అని ఆయనే దగ్గరుండి అట్లా తీయించారు అక్కడ.
అప్పుడు అది అక్కడ జరిగిన.
అక్కడ జరిగింది.
మీరు ఎక్కువ krishnam raju గారికి ఏ ఫుడ్ అంటే ఇష్టం? మీరు నేను వినింది మీరు చేసి పెడతారు చేపల పులుసు ఏదో అని విన్నాను.
అవును, పులుసు చేప పులుసు అంటే బాగా తండ్రి కొడుకులు ఇద్దరికి ఇష్టం బాగా, ప్రభాస్ గారికి కృష్ణరాజు గారికి. అది ఓన్లీ ఒక సీజన్లోనే వస్తుంది ఆ పులుసు అనేది. మాకు అది వెస్ట్ గోదావరి ఈస్ట్ వెస్ట్లో అది ఫేమస్ అన్నమాట. ఒక ప్రదేశంలో దొరికితే ఆ సీజన్ అన్నాళ్ళు వాళ్ళు అక్కడి నుంచి పంపించేవారు ఇక్కడికి కంపల్సరిగా. కృష్ణరాజు గారికి బాబుకి చాలా ఇష్టం. అంటే నేనే పెట్టాలి, నేను చేసిన పులుసు అంటే బాబుకి చాలా ఇష్టం. krishnam raju గారు నేర్పారు ఎలా చేయాలి ఏంటి అని. బాబు ఎప్పుడైనా ఫోన్ చేసి పెద్దబాజీ కన్నం పులుసు బాగా పెట్టారు, కన్నం ఓన్లీ పెట్టింది కదా అందులో టేస్ట్లు అవన్నీ వేసింది నేనే అనేవారు. అలా బాబు బాగుంది చాలా బాగుంది అని ఫోన్ చేసి చెప్తే ఆనందపడిపోయేవారు కృష్ణరాజు గారు. అలా ఎవరికేం ఇష్టమైనా చేసి పంపిస్తూ ఉంటాం, అలవాటు మాకు. ఎవరికైనా సరే ఆయన ఫ్రెండ్స్లో, సినీ ఫీల్డ్లో ఉన్న ఫ్రెండ్స్లో ఎవరైనా కృష్ణరాజు గారితో మాట్లాడుతూ అప్పుడు భోజనాలన్నీ గుర్తు చేసుకునేవారు వాళ్ళు. తాండ్రపాపారాయుడు ఇవన్నీ షూటింగ్లప్పుడు ఆ ఊర్లో రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో షూటింగ్ అది మొత్తం ఇంకా ఎవరో నవ్వారు, కృష్ణరాజు గారు షూటింగ్ ఉన్నన్నాళ్ళు ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా భోజనాలు కృష్ణరాజు గారే పెట్టేవారంట అని. అంత ఇష్టం అనమాట ఆయనకు భోజనాలు పెట్టడం అంటే. ఎవరు అడిగినా ఏం కావాలో చెప్పు, సాయంత్రానికే మంచిగా బిర్యానీ చేసి పెట్టమంట. మోహన్ బాబు గారికి ఆయనకు మంచి ఇష్టం మన ఇంట్లో ఫుడ్ అంటే. ఢిల్లీలో కూడా అంతే, దాసనారాయణరావు గారు వీళ్ళందరికీ మన ఇంట్లోంచి ఫుడ్ అప్పుడు వాళ్ళందరికీ ఎంపీలు కదా, వాళ్ళందరికీ మేము ఫ్యామిలీతో ఉండేవాళ్ళం, వాళ్ళు సింగిల్గా వచ్చేవారు కదా, వాళ్ళందరికీ చేసి పంపించేవాళ్ళం అనమాట.
అసలు అంటే ఇప్పుడు చాలామంది ఇప్పుడు కూడా చెప్తుంటారు krishnam raju గారు వాళ్ళ ఇంటి నుంచి షూటింగ్ అనగానే క్యారేజెస్ పెద్ద పెద్ద క్యారేజెస్ వస్తాయి.
అవును
అండ్ చాలామంది సెలబ్రిటీస్ చెప్తూ ఉంటారు చెన్నై నుంచి వచ్చేటప్పుడే కాల్ చేసి నువ్వేం తింటావు అని చెప్పేసి అడిగి చేసి పెడతారు అని చెప్పి.
అవును, లాస్ట్ వరకు. అంటే ఏంటంటే షూటింగ్కి వెళ్ళినప్పుడు ఓన్లీ ఆ హీరోలకి ఆ చుట్టూ ఉన్నోళ్ళకి కాదు, అక్కడ ఏంటది మొత్తం కెమెరామెన్ దగ్గర నుంచి లైట్ బాయ్ వరకు అందరికీ పంపించాలి. అందుకని నేను షూటింగ్కి వెళ్ళినప్పుడు చేస్తే పెద్దవి రెండు ఇంత ఇంత తపాలాలతో చేసి పట్టుకొని వెళ్ళి అందరికీ, ఒకటేమో వీళ్ళందరికీ, ఒకటేమో మొత్తం పాపం ప్రొడక్షన్ బాయ్స్ వాళ్ళందరికీ, అందరికీ ఒకటే ఫుడ్. మళ్ళీ అదే ఆయన ఏం తింటున్నారు అదే ఫుడ్ అందరికీ పెట్టాలి.
krishnam raju గారు అడిగేవారు అనమాట మళ్ళీ. మీకు ఆయన తినేసాక ఆయనకి అన్ని రకాలు పెడతాం కదా, అదే అందరికీ పంపిస్తాము. మళ్ళీ కూడా వాళ్ళని అడిగేవారు, మీకు రొయ్యల కూర వచ్చిందా, మీకేమో చేపల పులుసు వచ్చిందా అంటే అన్నీ వాళ్ళకి ఇచ్చేమో లేదో అని. అంత ఇది అనమాట ఆయనకి. ఆయన తినే ఫుడ్ అదే క్వాలిటీ ఫుడ్ అందరికీ పెట్టాలి. ఓన్లీ హీరోలకి సెపరేటు, వాళ్ళకి సెపరేట్ అంటే ఒప్పుకునేవారు కాదు అసలు. ఇంట్లో కూడా అంతే.
అంటే ఇంట్లో కూడా అట్లనే ఉంటారు.
<laughs>